ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఘాట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఔషపూర్ అంకుషాపూర్లో మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి ThotakuraVajreshYadav పలువురు కాంగ్రెస్ నాయకులతో కలిసి హాజరై డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైఎస్ఆర్ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయారని కొనియాడారు. కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షులు Mamilla Mutyala Yadav Gaddi Annaram market committee director Machender Reddy Keesaragutta దేవస్థానం ట్రస్ట్ మెంబర్ సగ్గు అనిత ఘట్కేసర్ మున్సిపల్ ఉపాధ్యక్షులు కె నాగరాజు డిసిసి ఉల్లి ఆంజనేయులు కొంతం అంజిరెడ్డి కవాడి మాధవరెడ్డి వెంకట్రెడ్డి ఖయ్యూం కడప పోల్ల మల్లేష్ బొక్క సంజీవరెడ్డి మేడబోయిన జంగయ్య రాధాకృష్ణ ముల్లి జంగయ్య యాదవ్ వెంకట్ నారాయణ ఫరూక్ సందీప్ రెడ్డి రాజారత్నం గంగి శంకర్ ముద్దం మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటో కొట్టు ఫోటో కొట్టు ఫోటో కొట్టు.
శ్లోకం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, కొనసాగిద్దాం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలు.
ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా GhatkesarMunicipality పరిధిలోని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ThotakuraVajreshYadav గారు మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్ గారు, మరి అదేవిధంగా మున్సిపాలిటీ అధ్యక్షులు ముత్యాల యాదవ్ గారు, సందీప్ రెడ్డి గారు, జంగయ్య గారు, భాస్కర్ గారు, కృష్ణ గారు, సాయి గారు, నరసింహ నాయక్ గారు ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి నివాళులర్పించారు. మరి అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఏవై- ఏవైతే ఆయన పదవి చేపట్టిన నాటి నుంచి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మరి నేటికి అవి కొనసాగిస్తూ ఈ రోజుకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. మన ముఖ్యమంత్రి గారు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ రోజున ఎప్పటికీ మర్చిపోని విధంగా ఆయన పరిపాలన సాగింది వైఎస్ రాజశేఖర గారిది. మరి ఆయన స్మరించుకుంటూ ఆయనకు మరోసారి జయంతి నివాళులు అర్పిస్తూ ధన్యవాదాలు.
ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన దివంగత దివంగత నేత ఆ, మహనీయుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆ, మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో అదేవిధంగా ఉషాపూర్ గ్రామంలో ఔషాపూర్ మన ఔషాపూర్ గ్రామంలో ఆ, వారికి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో మన ఇన్ఛార్జ్ గారు అదేవిధంగా ఆ, బీబ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా మండల నాయకులు, మన వివిధ గ్రామ గ్రామాల్లో ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకొని ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని నివాళి అర్పించడం జరిగింది. అదేవిధంగా మనం వైఎస్ రాజశేఖర రెడ్డి అంటేనే వారు చేసిన సేవలు ఎన్నో ప్రజల్లో ఈ రోజు కూడా అదేవిధంగా చిరస్థాయిగా నిలిచిపోయినాయి. ఆ, వారు చేపట్టిన one zero eight ambulance Aarogyasri Indiramma ఇల్లు ఆ రోజు వారు చేసిన అభివృద్ధి పనులు ఈ రోజు కూడా ఇంకా నిలిచిపోయినాయి. అదేవిధంగా ఈ రోజు మన ముఖ్యమంత్రి రా- రేవంత్ రెడ్డి గారు కూడా అదే బాటలో నడుస్తూ ఆ, అదేవిధంగా పేద ప్రజలకు కానీ ఇక్కడ యువతకు కానీ ఉద్యోగాలు కల్పిస్తూ అదేవిధంగా అదే ఆ రోజు జరి ఆ రోజు జరిపిన అభివృద్ధి ప- కార్యక్రమాలకు భిన్నంగా ఇంకా మరి మరింత అభివృద్ధి చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారు. ఆ, అదేవిధంగా ఆ- ఆ రా- రేవంత్ రెడ్డి గారి పనులను కూడా మనం కొనియాడాల్సిన సమయం వచ్చింది. ఆ, కాకపోతే ఈ రోజు మాత్రం మన రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేసిన అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.